Deputy DMHO Nizamabad. ఇప్పుడు ఇక్కడ మనకి వినాయక్ నగర్ UPSC లో స్వస్థ నారి సశస్త్ర పరివార్ అభియాన్ ప్రోగ్రాము మోడీ గారు స్టార్ట్ చేయడం జరిగింది. అది సెప్టెంబర్ 21st start అవుతూ అక్టోబర్ 2 వరకు జరుగుతుంది. ఇది 15 రోజుల ప్రోగ్రామ్. ఈ ప్రోగ్రామ్ కింద మొత్తం నిజామాబాద్ డిస్టిక్కి 10 క్యాంపులు జరుగుతాయి ప్రతిరోజు. అంటే నిజామాబాద్ డివిజన్కి 3 క్యాంపులు జరుగుతాయి ప్రతిరోజు. సో ఈ క్యాంపులు ఒకటి యూపీఎస్సి, ఒకటి పిఎస్సి, ఒకటి సిఎస్సిలో జరుగుతూ ఉంటాయి. సో దీంట్లో స్పెషలిస్ట్ రావడం జరుగుతుంది. ప్రతిరోజు మెడికల్ ఆఫీసర్స్ చూస్తూ ఉంటారు. ఆ మెడికల్ ఆఫీసర్స్ చూడడంతో పాటు ఒక specialist, gynaecologist, dermatologist, psychiatrist, pulmonologist, అట్లా ఆ ఏరియాకి ఒక్కొక్కరు ఒక్కొక్క క్యాంపులో ఒక్కొక్కరు వస్తూ ఉంటారు. అట్లా 3 మెంబర్స్ వస్తారు స్పెషలిస్టులు. ఈ రోజు డర్మటాలజిస్ట్ వస్తే నెక్స్ట్ పల్మనాలజిస్ట్ వస్తారు. అట్లా వచ్చిన వాళ్ళు మళ్ళీ రాకుండా ప్రతి ఒక్క స్పెషలిస్ట్ జరిగేటట్టుగా, కవర్ అయ్యేటట్టుగా క్యాంప్స్ కండక్ట్ చేయడం జరిగింది. అది మొత్తం DMHO madam, Rajshri madam and programme officer Raju గారు అండ్ టీమ్ ఇలా క్యాంప్స్ని ఆర్గనైజ్ చేసి మాకు లిస్ట్ ఇస్తారు. దాన్ని బట్టి మేము ఫాలోఅప్ క్యాంప్ని కండక్ట్ చేస్తూ ఉంటాము. సో ఈ రోజు మనకి వినాయక్ నగర్లో అండ్ అరసపల్లిలో మెగా క్యాంప్ జరుగుతుంది, సిఎస్ కాలనీలో అండ్ పిఎస్సిలోనేమో మాక్లూరులో జరుగుతుంది. ఈరోజు 4 క్యాంప్స్ జరుగుతున్నాయి. సో దాని ఉద్దేశించి నేను ఇక్కడ వినాయక్ నగర్లో ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. సో గైనకాలజిస్ట్ కొన్ని కారణాల వల్ల రాలేదు. సో కొన్ని గైనిక్ పేషెంట్స్ ఉన్నారు. సో నేను గైనకాలజిస్ట్ కాబట్టి నేను ఆ పేషెంట్స్ని చూడడం జరుగుతుంది. సో ఇది ఇంత మంచి క్యాంప్స్ని కండక్ట్ చేయడం అనేది ఇది ఫస్ట్ టైం జరుగుతుంది. కాబట్టి అందరు ప్రజలు ఇలాంటి అవకాశాన్ని ఉపయోగించుకుంటే బాగుంటుంది. ఎందుకంటే మీ గైనకాలజిస్ట్ ఉంటారు, మీకు ఏ ప్రాబ్లం ఉన్నా, హై రిస్క్ ప్రెగ్నెన్సీస్ ఉన్న వాళ్ళైనా ఎలాంటి వాళ్ళైనా ఈ ప్రోగ్రామ్ని యూటిలైజ్ చేసుకుంటే జీజీహెచ్ నుంచి వస్తారు, మంచి జనరల్ ఎండి గైనకాలజిస్టులు వస్తారు. కాబట్టి వాళ్ళ ప్రాబ్లమ్స్ని వాళ్ళు క్లారిఫై చేసుకుంటే మళ్ళీ తదుపరి ట్రీట్మెంట్ వాళ్ళు జీజీహెచ్లో వెళ్ళవచ్చు. అండ్ సైకియాట్రిస్ట్ కూడా ఉన్నారు, అండ్ పల్మనాలజిస్ట్ ఎవరైనా సరే పల్మనాలజిస్ట్ చెకప్ చేసుకోవచ్చు, అండ్ డర్మటాలజిస్ట్ చర్మ వ్యాధులు ఏమన్నా కానీ చూసుకోవచ్చు. సో ఇలాంటి క్యాంప్స్ జనరల్ సర్జన్ కూడా ఉన్నారు. సో ఇలాంటి క్యాంప్స్ అందరూ ప్రజలు ఉపయోగించుకుంటే బాగుంటుంది. ఇది సెకండ్ వరకు ఉంటుంది. ఇంకేమంటే 9 గంటలకు స్టార్ట్ అవుతుంది, మధ్యాహ్నం 2 గంటల వరకు ఉంటుంది. 2 తర్వాత వీళ్ళన్నీ ఆన్లైన్ అప్డేటింగ్ అవన్నీ చేసుకోవడం జరుగుతుంది. కొన్ని కొన్ని సందర్భంలో ఆ టైంలో వచ్చినా కానీ చూస్తారు. ఆల్మోస్ట్ ప్రతి ఒక్క స్పెషలిస్ట్ దగ్గర 50 నుంచి 100 ఓపీ వరకు తీసుకురావడం జరుగుతుంది. ఇదంతా ముందుగానే ఆశా వర్కర్స్, ఏఎన్ఎంస్ ఏ స్పెషలిస్ట్ ఏ రోజు ఏ ఏ స్పెషలిస్టులు వస్తారో వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఉంటుంది, ఇస్తాం కాబట్టి వాళ్ళు వాళ్ళ ఏరియాని మొబిలైజ్ చేసుకొని ఆ రోజు తీసుకురావడం జరుగుతుంది. ఈ రోజు ఆల్మోస్ట్ ఇక్కడ వినాయక్ నగర్లో ఇప్పటికీ 70 మంది ఓపీ రిజిస్టర్ కావడం జరిగింది. ఇంకా 2 వరకు ఉంటుంది కాబట్టి 150, 200 వరకు కూడా రిజిస్టర్ అవుతారని అనుకుంటున్నా. ఈ ప్రోగ్రామ్ తరఫు నుంచి మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఇది మహిళలకి మంచి, మహిళలు వాళ్ళ ఇంట్లో ఆరోగ్యంగా ఉంటే మొత్తం ఫ్యామిలీ మొత్తం ఆరోగ్యంగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది, ఆ తల్లి ఇంటిని అందరినీ బాగా చూసుకోగలుగుతుంది అనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం జరిగింది. ఈ ప్రోగ్రామ్కి వచ్చేవాళ్ళు ఖచ్చితంగా ఆధార్ కార్డు తీసుకొని రావాలా, ఎందుకంటే వాళ్ళకి రిజిస్ట్రేషన్ ఆధార్ కార్డు బేస్ చేసుకొని రిజిస్ట్రేషన్ జరగడం జరుగుతుంది. ఆధార్ కార్డు లేని వాళ్ళకి సర్వీస్ ఇస్తాము, కానీ వాళ్ళు ఆన్లైన్ అప్డేటింగ్ జరగకపోవచ్చు. సో అది ప్రాబ్లం ఉంటుంది. మళ్ళీ ఇది ఆల్మోస్ట్ 70-80 ఓపీ రావడం జరుగుతుంది. కానీ ఈరోజు స్పెషలిస్ట్ సేవలు ఎస్ఎన్ఎస్పి తరఫు నుంచి స్పెషలిస్ట్ సేవలు ఉన్నాయి కాబట్టి 150 to 200 మెంబర్స్కి సేవలు అందుతాయి.
ప్రతి ఒక్కరికి మహిళలకి వాళ్ళకి వాళ్ళ బరువు, వాళ్ళ హైట్ ప్రకారంగా బరువు ఉన్నారా లేదా, ఏజ్ హైట్ ప్రకారంగా బరువు ఉన్నారా లేదా, బిఎంఐ ఇంక్రీజ్ ఉందా అనేది చెక్ చేయడం జరుగుతుంది. బిఎంఐ ఇంక్రీజ్ ఉంటే దానికి ఏమేం ప్రాబ్లమ్స్ వస్తాయో వాళ్ళకి ఇంటిమేషన్ ఇచ్చి వాళ్ళని డైట్ కంట్రోల్ చేయడం ఎట్లా అనేది వాళ్ళకి చూపిస్తారు, చెప్తారు. దాని తర్వాత మనకి బీపీ ఖచ్చితంగా చెక్ చేస్తారు. ప్లస్ ప్రతి ఒక్కరికి హెచ్బి అండ్ ఆర్బిఎస్, రక్తం ఎంత ఉంది పర్సంటేజ్ అండ్ షుగర్ ఉందా లేదా అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి బీపీ అండ్ షుగర్ ఖచ్చితంగా చూస్తారు. దాని తర్వాత కన్సల్టెంట్ ఏ కన్సల్టేషన్ దగ్గరకు వచ్చినప్పుడు ఆ స్పెషలిస్ట్ వాళ్ళకి కావాల్సిన టెస్టులన్నీ కూడా చేపిస్తారు. సో ఈరోజు ల్యాబ్లో కూడా కొంచెం ఎక్స్ట్రా స్టాఫ్ని కూడా మేము కేటాయించడం జరిగింది. సో ప్రతి ఒక్కరికి కూడా బ్లడ్ టెస్టులు చేస్తారు. ఇది టీ హబ్ ఇక్కడ చేయాల్సిన ఇక్కడ చేస్తారు. అంటే హెచ్ఐవి, హెచ్బిఎస్ఏజీ కిట్స్ ద్వారా చేయాల్సినవి అన్నీ ఇక్కడ చేస్తారు. లేదా కెమికల్స్ ద్వారా చేయాల్సిన అయితే టీ హబ్ ద్వారా జీజీహెచ్కి పంపించడం జరుగుతుంది. వాళ్ళకి ఆ ఇన్ఫర్మేషన్, ఆ రిపోర్ట్ అనేది వాళ్ళ ఫోన్కి రీచ్ అవుతుంది. ఇక్కడికి హాస్పిటల్ కూడా వస్తుంది. దానికి సంబంధించిన మందులు ఏవేవి ఉన్నాయో అవన్నీ కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. ప్రతి ఒక్క క్యాంప్లో అందుబాటులో ఉంటాయి. వాళ్ళకి డాక్టర్స్ స్పెషలిస్ట్ రాసినవి వాళ్ళకి మందులు ఇవ్వడం జరుగుతుంది. స్వస్థ నారి సశస్త్ర పరివార్ అభియాన్ కింద ప్రతి ఒక్క ఆడవాళ్ళని పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దగ్గర నుంచి వరకు అందరినీ పరీక్ష చేయడం జరుగుతుంది. దీని ద్వారా మనకి ఏమన్నా దీంట్లో బ్రెస్ట్ ఎగ్జామినేషన్, రొమ్ము పరీక్ష చేస్తారు. తర్వాత మౌత్ అల్సర్స్ ఏమన్నా ఉన్నాయా, ఫ్యూచర్లో ఓరల్ క్యాన్సర్కి ఏమన్నా దారి తీస్తుందా అనే ఎగ్జామినేషన్ కూడా ఇక్కడ చేయడం జరుగుతుంది. మళ్ళీ రొమ్ము మళ్ళీ ఇది సర్వైకల్ క్యాన్సర్ ఉందా ఏమని బిఐఏ టెస్ట్ ద్వారా దానికి ఒకవేళ టెస్ట్లో పాజిటివ్ అయితే జీజీహెచ్కి పంపించడం జరుగుతుంది. అంటే దీని ఉద్దేశం ఇంకా ఇంకా ఏమేమి చూస్తామంటే పీసీఓడీస్ ఏమన్నా ఉన్నాయా అంటే స్కానింగ్ చేపిస్తాము. వాళ్ళ సిమ్టమ్స్ని బట్టి పీసీఓడీస్ ఏమన్నా ఉన్నాయా, ఇన్ఫర్టిలిటీ ట్రీట్మెంట్ ఏమన్నా, ఇన్ఫర్టిలిటీ ఉన్నారా అంటే పిల్లలు లేని వాళ్ళు, పిల్లలు కాకుండా ఉన్న వాళ్ళైతే వాళ్ళకు కూడా ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఇంకా ఒబేసిటీ వల్ల కూడా ఎన్నో ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. సో ఒబేసిటీ ట్రీట్మెంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇలా ప్రతి ఒక్కరి ఆడవాళ్ళకి ఏమేం ప్రాబ్లమ్స్ ఉంటాయో అవన్నీ కూడా వరుసపెట్టి వాళ్ళకి ఏమి ప్రాబ్లమ్స్ అయితే దానికి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఆడవాళ్ళు చదువుకుంటే ఇల్లంతా చదువుకున్నట్టు లెక్క. ఒకవేళ ఇంట్లో ఆరోగ్యంగా ఉన్నదనుకో మహిళ ఇంటి మొత్తంని ఆరోగ్యంగా చూసుకుంటుందనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం నిర్వహించడం జరుగుతుంది.
ఇక్కడ స్వస్థ నారీ సశక్తి పరివార్ అభియాన్ ప్రోగ్రామ్ నడుస్తుందండి. మెయిన్లీ మనం ఉమెన్ హెల్త్ కోసం ఇది టార్గెట్ చేసి తీస్తున్నాము. సో ఇక్కడ ఏమేమి చూస్తామంటే మెయిన్లీ హైట్, వెయిట్, బిఎంఐ చూస్తాం. దానివల్ల ఒబిసిటీ ఏమైనా ఉందా, లేదంటే మాల్ నరిష్మెంట్ అదేమైనా ఉందా చూస్తాము. అది కాకుండా హెచ్బి, హిమోగ్లోబిన్ ఎంత ఉంది, ఒకవేళ అవసరం ఉంటే అనీమియా ఉందా లేదా. ఇక్కడ మేము ట్రీట్ చేసే వాటికి మేము ట్యాబ్లెట్స్, ఐరన్ ఇంజెక్షన్స్ పెడతాము. లేదు మేము ట్రీట్ చేయలేము, ఇంకా సివియర్గా ఉంది అంటే మేము జీజీహెచ్కి రిఫర్ చేస్తాము. అది కాకుండా ఇంకా జనరల్గా అన్ని పిల్లలకి ఏమైనా పిల్లల ప్రాబ్లము అంటే ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లము, లేదా ఏఎన్సీసే ఏమైనా హై రిస్క్ బీపీ ఉందా, షుగర్ వచ్చిందా, అది కాకుండా ఏమన్నా ప్లాసెంటా కిందికి ఉందా, ఇవన్నీ చెక్ చేసి అవసరం ఉంటే ఇక్కడనే ట్రీట్ చేస్తాము, లేదంటే జీజీహెచ్కి పంపిస్తాము. మెయిన్లీ ఉమెన్నే కాకుండా మిగతా అందరికీ ఎన్సిడి స్క్రీనింగ్ అంటే ఎవరికైనా డయాబెటీస్, హైపర్ టెన్షన్స్ కొత్తగా వచ్చిన వాళ్ళకి లేదా ఆల్రెడీ ఉన్న వాళ్ళకి అవి కంట్రోల్డ్ ఉన్నాయా లేదా ట్యాబ్లెట్స్ ఇస్తాము. ఇంకా అలాంగ్ విత్ this ఇంకా టీబీ స్క్రీనింగ్ అవుతుందండి. మనం ఫైలేరియా కేసెస్ ఫైలేరియా అవుతుంది. మెయిన్ టార్గెట్ ఉమెన్ క్యాన్సర్ కూడా ఉంది. ఇక్కడ బ్రెస్ట్ క్యాన్సర్ కోసం వాళ్ళకి అవేర్నెస్ చెప్తున్నాము, సెల్ఫ్ ఎట్లా ఎగ్జామినేషన్ చేసుకోవాలి, అలా ఆల్రెడీ ఏమన్నా ఉన్న వాళ్ళకి చెక్ చేస్తున్నాము, ఏమైనా ఫ్యామిలీ హిస్టరీ ఉన్న వాళ్ళకి. ప్లస్ అది కాకుండా ఓరల్ క్యావిటీ మెయిన్లీ మన టొబాకో స్మోకింగ్ చాలామంది వస్తూ ఉంటారు. సో వాళ్ళకి ఓరల్ క్యావిటీ స్క్రీనింగ్ కూడా చేస్తున్నాము. ఏమన్నా అల్సర్స్ అట్లా ఉంటే సేమ్ రెఫర్ చేస్తున్నాము. అది కాకుండా ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా, ఏమైనా వెయిట్ లాస్ ఇట్లాంటివి ఉన్నా ఇక్కడ అన్ని రకాల బ్లడ్ టెస్ట్ కూడా అవుతున్నాయి. CBP, urea, lipid profiles, LFT, RFT, mainly షుగర్కి. సో ఇక్కడ రిపోర్ట్స్ కూడా చూస్తాము. సో అవన్నీ చూసి మేము మోస్ట్లీ ఇక్కడ ట్రీట్మెంట్ రాస్తున్నాము, లేదు అంటే మళ్ళీ జీజీహెచ్కి రెఫర్ చేస్తాం. మెయిన్ ట్రీట్మెంట్ కూడా మెయిన్లీ అంటే ఇంకా ఫీమేల్ ఓరియంటెడ్, ప్రెగ్నెన్సీలో ఏమైనా అడిక్షన్స్ ఉన్నాయా, లేకపోతే ప్రెగ్నెన్సీ వల్ల స్ట్రెస్ ఏమైనా ఉన్నా, నిద్ర లేకపోయినా చేంజెస్ ఉన్నా మెయిన్లీ వీటికి టార్గెట్ చేస్తున్నాం. అది కాకుండా వేరే ఆల్కహాల్స్ మిగతా ఏమున్నా చూస్తున్నాం.